ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్ధనా ధూపము అనే కార్యక్రమానికి మరలా మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి అంశము పరలోకములో నిశ్శబ్దము. ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. ప్రియులారా, పరలోకములో నిశ్శబ్దము. ఎందుకొరకు ఈ నిశ్శబ్దము? పరలోకములో ఎల్లప్పుడూ సందడిగా ఉంటది. పరలోకములో స్తుతి ఆరాధన నిరంతరము జరుగుతూ ఉంటది. క్రొత్త పాటలు పాడే భక్త సమూహము పాటలను ఆపివేసినది. స్తుతులు చెల్లించే సెరాఫులు కెరూబులు మౌనమైపోయారు. ఒక అరగంట సేపు ఎవరూ మాట్లాడకుండా తరువాత జరగబోయేది, తరువాత వినబడేదాని కొరకై వేచి ఉన్నారు. ఈ పరలోకములోని నిశ్శబ్దమును గూర్చి ఎలీఫజు కూడా మాట్లాడాడు. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఇంగ్లీష్ బైబిల్లో మనము చదివితే, An image was before mine eyes, there was silence and I heard a voice saying. ఇంతకీ ఈ పరలోకములోని నిశ్శబ్దము దేని కొరకంటే పరిశుద్ధుల ప్రార్థనలు తీసుకురాబడుతున్నాయి దేవుని సన్నిధికి. దేవదూత సమర్పించబోతున్నది. అందుకోసమే పరలోకమంతా సైలెన్స్ అయిపోయింది. ఒక జడ్జి గారు న్యాయము కోసమై తన వాదనను వినిపించే ఒక నిర్దోషి కోసం సైలెన్స్ సైలెన్స్ అని చెప్పినట్లు ఆ సువర్ణ బలిపీఠముపై ఉంచబడిన పరిశుద్ధుల ప్రార్థనలను దేవునికి సమర్పించుటకై దేవదూత స్వీకరించుచుండగా పరలోకమంతా నిశ్శబ్దమైపోయింది. ఆ నిశ్శబ్ద సమయములో దేవుని ఎదుట నిలబడిన ఏడు దూతలకు ఏడు బూరలు ఇయ్యబడ్డాయి. సువర్ణ ధూపార్తి చేత పట్టుకున్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలవబడింది. ఆ బలిపీఠం మీద ఉంచబడిన ఆ ప్రార్థనలతో కలపటానికి ఆ దేవదూతకు బహుధూప ద్రవ్యములు ఇవ్వబడ్డాయి. ఆ బహుధూప ద్రవ్యముల సువాసనను దేవునికి సమర్పించటానికి అప్పటికే సువర్ణ బలిపీఠం పైన ఉన్న పరిశుద్ధుల ప్రార్థనలతో ఈ బహుధూప ద్రవ్యములు కలిపి దేవునికి సమర్పించగా ఆ పరిశుద్ధుల ప్రార్థన ఈ బహుధూప ద్రవ్యముల పొగతో కలిసి దేవుని సన్నిధికి చేరినదట. అందుకోసమే పరలోకములో అరగంట నిశ్శబ్దము. ప్రియులారా, మన ప్రార్థనలకు దేవుడు ఎంత ప్రాధాన్యతనిస్తాడో ఈ సంఘటన రుజువు చేస్తోంది. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనములో దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను యోహాను చూచాడు. ఆ ఆత్మలు ప్రార్థిస్తున్నాయి, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసి ప్రార్థిస్తున్నారు. అలా ప్రార్థిస్తున్న ఆ పరిశుద్ధులకు తెల్లని వస్త్రాలు ఇవ్వబడ్డాయి. ఆ తరువాత వారికి చెప్పబడింది, ఇంకా కొంచెము కాలము విశ్రమింపండి అని. ఇది ఐదవ ముద్ర విప్పినప్పుడు జరిగిన సంఘటన. ఇక ఏడవ ముద్ర విప్పగానే ఆ పరిశుద్ధుల ప్రార్థనలకు విముక్తి లభిస్తోంది. ఆ పరిశుద్ధుల ప్రార్థనలు ప్రభు సన్నిధికి చేర్చబడుతున్నాయి. ప్రియులారా, మన ప్రార్థనలు వ్యర్థము కావు. ప్రార్థించిన మన పెదాలు మరణం వల్ల మూతబడిపోవచ్చు, కానీ ఆ ప్రార్థన దేవుని సువర్ణ బలిపీఠంపై నిలిచి ఉంటుంది. దేవుడు నిరాశతో ప్రార్థించే ప్రతి వ్యక్తి ప్రార్థన ఆలకిస్తాడు. ఆ ప్రార్థనలు ఒకవేళ లోటుపాట్లతో కూడిన ప్రార్థనలై ఉండొచ్చు, వ్యాకరణ దోషములతో కూడిన ప్రార్థనలై ఉండొచ్చు, అసంబద్ధమైన ప్రార్థనలై ఉండొచ్చు. అవన్నీ సర్వ సువాసన ధూపము చేత కలుపబడి దేవుని సన్నిధికి సమర్పించబడతాయి. ఆ ప్రార్థనల ద్వారానే దేవుడు ప్రపంచాన్ని నడిపిస్తాడు. అందుకే దేవుని బిడ్డలు ప్రార్థనను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ ప్రస్తుతం ఆ ప్రార్థనలకు జవాబును మనం చూడకపోవచ్చు. మత్తయి రాసిన సువార్త పదిహేనవ అధ్యాయములో ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు అని మనం చదువుతాం. ఈరోజు మన ప్రార్థనలకు ఒక్క మాట కూడా జవాబు రాకపోయినా మన ప్రార్థనలో ఏది వ్యర్థం కాదు. నీ తల్లిదండ్రుల కొరకు నువ్వు చేసిన ప్రార్థన, నీ కుమారుడు మార్పు కొరకు నువ్వు చేసే ప్రార్థన, నీ కుమార్తె మార్పు కొరకు మీరు చేసే ప్రార్థన, మీ సంఘ అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రార్థన దేవుని యొక్క సువర్ణ బలిపీఠం మీద నిలిచి ఉంటది. తగిన సమయమందు దేవుడు ఆ ప్రార్థనలన్నిటికీ జవాబులిచ్చినప్పుడు నీ ప్రార్థనా ఫలితాన్ని నీవప్పుడు చూస్తావు. గనుక ఈ మాటలు వింటుండగా ఆగిపోయిన మీ ప్రార్థనలను తిరిగి కొనసాగించండి. తప్పకుండా మీ ప్రార్థనలకు ఫలితాన్ని చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు ప్రార్థనా ప్రాముఖ్యతను గురించి మాతో మాట్లాడావు. మేమందరము ప్రార్థనను కొనసాగిస్తూ ప్రపంచాన్ని కదిలించే నీ చేతిని కదిలించుటకై మా ప్రార్థనను వినియోగించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.